నమస్తే. సినిమా రంగంలో నటుడిగా చేస్తూ అదే నటుడైన సీనియర్ NTR గారిని అభిమానిస్తూ ఉన్న వ్యక్తిగా యార్లీ గారి గురించి చెప్పాలి. ఎందుకంటే ఎన్టీ రామారావు గారి జనరేషన్ వేరు, యార్లీ గారి జనరేషన్ వేరు. అయినా సరే ఆయన అభిమానిస్తూ ఆయన డైలాగులు కూడా అలవాటుగా చెప్పే వ్యక్తిగా యార్లీ గారిని గతంలో కూడా చూసాము. మరి అసలు ఎందుకు ఆయన అంటే అభిమానం ఏర్పడింది, మరి ఆ విషయాలన్నీ యార్లీ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే యార్లీ గారు.
నమస్తే ఎం సుందర్ గారు. ముందుగా తెలుగు వారందరికీ నమస్కారం. తెలుగువాడివై పుట్టినందుకు గర్వించు, తెలుగువాడివై ఎదిగినందుకు తల ఎత్తుకు జీవించు.
తెలుగంటే అంత మమకారం ఏంటి మీకు ఎన్టీ రామారావు గారి లాగా?
ఆయన నుంచే తెలుగు అంటే అమితమైన ఇష్టం ఏర్పడింది సార్ నాకు. మా చిన్నప్పటి నుంచి బ్లాక్ అండ్ వైట్ సినిమాలు బాగా అలవాటు. కేబుల్ టీవీ లేకపోవడం వల్ల ఇంట్లో బ్లాక్ అండ్ వైట్ సినిమాలు మా ఫాదర్.
అంటే సాధారణంగా మీ జనరేషన్ వాళ్ళకి ఎన్టీ రామారావు గారి గురించి తెలియదు.
అవును సార్.
ఎందుకంటే సినిమాల పరంగా ఏదో ఓటీటీలోనో యూట్యూబ్లోనో చూస్తే తప్ప ఆ జనరేషన్ వాళ్ళకి తెలియదు. మీరు చిన్నప్పుడే చూసారా ఎన్టీ రామారావు గారి సినిమాలని ఏమన్నా, లేకపోతే ఎట్లా?
చిన్నప్పుడే సార్. అంటే నాకు ఊహ తెలిసాక ఒక 4-5 ఏళ్ళు 6 ఏళ్ళు వచ్చాక ఎన్టీ రామారావు గారి గురించి తెలుసుకోవడం జరిగింది.
ఓకే.
నేను ఫస్ట్ చూసిన సినిమా గుండమ్మ కథ, మాయాబజారు, బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూశాను.
థియేటర్లోనా?
థియేటర్లో కాదు సార్, టీవీలో చూశాను.
ఓన్లీ టీవీలో చూశారు.
ఆయన సినిమా ఏది థియేటర్లో చూడలేదు. నాకు 6 ఏళ్ళ వయసు వచ్చేసరికి ఆయన కాలం చేయడం జరిగింది.
ఓకే, మీ చిన్నప్పుడు ఆయన కాలం చేశారు. అయినా సరే ఆయన సినిమాలు బాగా నచ్చేవి.
ఆయన సినిమాలు, ఆయన నటన అంటే నాకు చాలా ఇష్టం. అంతకు మించి ఆయన మన తెలుగువారి స్థాయిని పతాక స్థాయిలో నిలబెట్టారు. తెలుగువారు అంటే మొత్తం ప్రపంచానికి తెలియజేసేలా చేశారు కాబట్టి నాకు ఆయన అంటే అమిత అభిమానం. అలా ఆయన నుంచే నాకు తెలుగు అంటే అభిమానం ఏర్పడింది.
నటనన్నా కూడా ఆయన నుంచేనా?
నటన అన్నా కూడా ఆయనే నాకు, ఆయన నుంచే ఏర్పడింది.
ఓకే. ఎన్టీ రామారావు గారికి సంబంధించిన డైలాగు దానవీర శూరకర్ణలో చాలా ఫేమస్, ఏమంటివి ఏమంటివి అని.
అవును సార్.
అది మీ నోట ఒకసారి పలికించండి ఆ డైలాగ్ని.
తప్పకుండా సార్. నేను ముఖ్యంగా కాలేజీలో చదువుకునే రోజుల్లో కనీసం ఒక 15-20 కాలేజీల్లో చెప్పుకుంటాను దానవీర శూరకర్ణ డైలాగు.
ఈ డైలాగా?
ఒక దగ్గర ఒకసారి ఈ డైలాగ్ చెప్పడం అయిపోయాక ఒక పెద్ద ఆయన వచ్చి నా జేబులో 500 పెట్టారు, ఒక ముసలాయన.
ఓకే.
నేను ఇప్పటికీ గుర్తుపెట్టి చాలా నా లైఫ్లో నేను సంతోషపడ్డ క్షణం అంటే అదే. అన్నగారి డైలాగ్ బాగా చెప్పావని ఆయన చెప్పారు.
అంటే ప్రాక్టీస్ చేశారా ఈ డైలాగ్ని మీరు?
ప్రాక్టీస్ చేశాను సార్.
టీవీలో చూస్తూ?
టీవీలో చూస్తూ ఆడియో వింటూ నేర్చుకున్నాను.
ఓకే.
మామూలుగా ముందు రాసి నేర్చుకున్నాను, రాసి చదువుకుంటూ అలా నేర్చుకున్నాను.
ఓకే, చెప్పండి.
చెప్పమంటారు సార్? ఆచార్యదేవ, ఏమంటివేమంటివి, జాతి నెపమున సోత సుతనకు నిలువార్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షే అందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అట్టి జుభుక్షాకరమైన నీ సంభవమెట్టిది.
ఇక ఏల అశ్వత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రలో భార్య గంగాగర్భమున జనించలేదా? ఈయనదే కులము. నాతో చెప్పింతువేమయ్యా? మా వంశానికి మూలపురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యగు ఊర్వశీపుత్రుడు కాడా? అతడు పంచమజాతి కన్యగు అరుంధతి అందు శక్తిని, ఆ శక్తి చండాలాంగుని అందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపడుచకు మత్స్యగంధి అందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసిచే ధర్మ నిర్మాణచరుడని మీచే కీర్తింపబడుతున్న ఈ విదుర దేవుణ్ణి కనలేదా? సందర్భానవసరములు బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అను వ్యర్థవాదములెందులకు? అంతే సార్.
అదే.
Thank you sir.
ఎందుకంటే అది గుర్తుపెట్టుకుని చెప్పడం, కొండవీటి వెంకటకవి గారు రాసిన డైలాగులు కానీ అది గుర్తుపెట్టుకుని చెప్పడం అంటే అది మామూలుగా అన్నగారు అయితే అలవోకగా థియేటర్లో మారుమోగిపోయేది అప్పుడు చప్పట్లు.
అవును సార్. అవును సార్. అవును సార్.
పైగా ఆయన వాయిస్లో ఉండే బేస్ వేరు.
అవును సార్.
అది మీరు ప్రాక్టీస్ చేసుకుని చేశారు ఇది.
అవును సార్. అంత అభిమానం సార్ ఆయన అంటే.
అంటే ఆయనకి సంబంధించి, రామారావు గారికి సంబంధించి రాసింది ఏదో మీరు ఆ మధ్యన
అప్పుడు కార్తికేయ అప్పుడు మీకు ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు చెప్పాను సార్. అది రామారావు గారి గురించి ఎవరో చాలా బాగా రాశారు సార్. అది అప్పుడు ఆర్కుట్ ఉన్న టైంలో అప్పట్లో మన ఫోన్లు చిన్న ఫోన్లు విజిఏ చిన్న కెమెరాలో ఉండే ఫోన్లు ఉండేవి సార్.
ఇన్సిడెంట్ వచ్చింది. అవును.
అప్పుడు ఆర్కుట్ అని ఉండేది మనకు ఫేస్బుక్ కన్నా ముందు.
ఓకే.
దాంట్లో ఎవరో నాకు ఫార్వర్డ్ చేస్తే అది నేను నేర్చుకున్నాను.
ఓకే.
అది ఒక 2 minutes dialogue అన్నగారి గురించి అసలు అద్భుతంగా రాశారు ఎవరో కానీ.
అది ఒకసారి చెప్పండి.
జాతి కోసం, జనం కోసం, ప్రజల కోసం, ప్రపంచం కోసం, అమ్మ కంటే కమ్మనైన తెలుగు ప్రజల అభిమానం కోసం పాలు పోసే పసివాడు పాలించే నాయకుడయ్యాడు. తెలుగు ప్రజలు ఆకలితో బాధపడుతుంటే నేనున్నానని తను వస్తే తన వద్దకే చేరాడని తన మించిపోతాడని పైవాడే తన వద్దకే తీసుకుని వెళ్ళాడు. అస్తమిస్తున్న సూర్యుడు సైతం బిక్కు బిక్కుమన్నాడు. కోట్లాది మంది తెలుగేలు బాధపడ్డారు. రత్నాలు, రాసులు, వజ్ర వైడూర్యాలు కుప్పలు కుప్పలుగా పోసమ్మి సువిశాల విజయనగర సామ్రాజ్య కీర్తి ప్రతిష్టలని ప్రపంచానికి ఇనుమడింపచేసి తెలుగు వారిచే అహో ఆంధ్రభోజ అనిపించుకున్న శ్రీకృష్ణదేవరాయలు ఆయన్ని చూసి ఈర్ష్యపడతాడేమో. నా ప్రజల మట్టిలో మట్టినై, గాలిలో గాలినై, రక్తంలో రక్తాన్నై, నా జాతి జనులు పాడుకునే స్వేచ్ఛా గీతాన్నై రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తునాతునకలు చేస్తాన్న మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు ఆయన్ని చూసి అసూయపడతాడేమో. రామాయణంలో రాముడు, గీతలో కృష్ణుడు, విలువిద్యలో అర్జునుడు, మల్లయుద్ధంలో భీముడు, పద్మవ్యూహంలోకి ప్రవేశించిన అభిమన్యుడు, సినీ రాజకీయ రంగ సార్వభౌముడు తెలుగు ప్రజలు జీవించినంతకాలం, తెలుగు జాతి బ్రతికున్నంతకాలం మరువలేని, మరుపురాని, తిరుగురాని, తిరుగులేని, తనకెవ్వరూ సాటిలేని మహామనిషి, మహానటుడు, ప్రజల ఆరాధ్య దైవం, కోట్లలో ఒక్కడు, కోట్ల మందికి ఒక్కడు, తెలుగు వాడి గుండె చప్పుడు. పార్టీ పెట్టిన 9 నెలల్లోనే సీఎంఐ తెలుగువారి ఖ్యాతిని ప్రఖ్యాతిని దిగదిగద్దాలా చాటిన మహామనిషి, మహానటుడు, సమత మమత మానవతావాది, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ డాక్టర్ పద్మశ్రీ శ్రీ కీర్తిశేషులు నందమూరి తారకరామునికి అభినందన నందన వందన సుమనైచిత సుమనోహర మల్లెల మకరందపుమాల జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు. తుది శ్వాస విడిచే వరకు మీకు అభిమానిగా బానిసను.
చదువుకుని మీరు చక్కగా నచ్చి బాగా ప్రాక్టీస్ చేసినట్టున్నారు. ఇది
అది రాసిన వారికే దక్కుతుంది సార్. అది
రామారావు గారి మీద అభిమానం ఉండాలంటే సాధారణంగా చిన్నప్పటి నుంచి మాలాగా మా జనరేషన్ ఆయన హీరో కాబట్టి మేము అభిమానులుగా మారటం అంటే వేరు, మీ జనరేషన్ వేరు.
అవును అవును సార్, అవును అవును సార్.
మరి మీ జనరేషన్లో మీరు ఇంతమంది హీరోలు ఉండగా ఎన్టీ రామారావు గారిని అభిమానించడం అంటే నాకు ఆశ్చర్యంగానే ఉంది.
నాకు ఎన్టీ రామారావు గారు, ఎస్వీఆర్ గారు ఇద్దరు రెండు కళ్ళలాగా భావిస్తాను సార్ నేను.
ఓకే.
వాళ్ళిద్దరే నాకు నటనలో దిక్సూచులు అనమాట. నేను ఎన్టీ రామారావు గారి మీద ఎంత అభిమానం అంటే, నేను నా మొదటి జీతంతో, నా ఎంబీఏ అయిపోయిన తర్వాత వచ్చిన మొదటి జీతంతో ఒక బంగారు లాకెట్ చేయించుకున్నాను సార్ ఆయనది, ఎన్టీ రామారావు గారిది.
ఓకే.
ఆ తర్వాత మేము ఇప్పుడు లేదు సార్, మీకు తర్వాత పంపిస్తాను.
ఉందా ఇప్పుడు మీ దగ్గర ఏమన్నా? ఓకే.
నేను పటమటలో ఉండేవాళ్ళం. మా పటమట సర్కిల్లో NTR సర్కిల్ అంటారు.
ఓకే, NTR విగ్రహం కూడా ఉంది అక్కడ.
ఇప్పుడు రాష్ట్రంలో ఇరు రాష్ట్రాల్లో ఎన్నో NTR గారి విగ్రహాలు ఉంటాయి. కానీ నేను ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం చేతులు జోడించి నమస్కరిస్తాను.
ఓకే.
చిన్నప్పటి నుంచి ఆ విగ్రహం చూస్తూ నాకు ఆయన ఒక దైవంలా కాబట్టి నేను ఇక్కడ ఈ విగ్రహమే నిజమైన NTR అన్నట్టు ఫీల్ అవుతాను. ఆ ఏరియాలో పెరిగాను కాబట్టి పటమట NTR సర్కిల్ అనేది నాకు చాలా,
ఓకే. ఓకే. ఎందుకని పడమటకి ఎందుకు వచ్చారు మీరు?
మా స్కూల్ అక్కడ కాబట్టి స్వర్ణభారతి అని చెప్పి అక్కడ ఆ స్కూల్లో చదివాను.
ఏ స్కూల్ అది? ఆహా! పడమటలో ఎన్ఎస్ఎం స్కూల్ ఒకటి బాగా ఫేమస్.
ఆ ఎన్ఎస్ఎం పక్కనే ఉంటుంది సార్ స్వర్ణభారతి అని. ఆలూరు బుచ్చయ్య చౌదరి గారి తమ్ముడు ఆలూరు శంకర్రావు గారని ఏబీసీ స్కూల్ వాళ్ళ ఆయన తమ్ముడు.
ఓకే. ఓకే. హుహు.
అలా NTR గారు నాకు అలా ఇష్టము.
హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు కూడా పొద్దున్నే లేచాక నేను మొదట చూసేది ఆయన్నే. నా రూమ్లో ముందు ఆయన బొమ్మే ఉంటుంది.
హుహు. హుహు.
ఆయనను మా బయటికి రాగానే ఎస్వి రంగారావు గారి బొమ్మ ఉంటుంది.
ఓకే.
వీళ్ళిద్దరూ నాకు బాగా రెండు కళ్ళు అంటూ.
హుహు. మరి మీ నాన్నగారు ఎవరిని అభిమానించేవాళ్ళు?
మా నాన్నగారు ఏఎన్ఆర్ గారు అభిమాని సార్.
<laughs> పడదు.
మా ఇద్దరికి పడదు అసలు.
<laughs> అభిమానులకి ఎట్టాగ పడదు మామూలుగా.
ఇంట్లోనే వైరం ఉంది ఇక్కడ.
హ్మ్. హుహు.
ఆయన ఏఎన్ఆర్ అభిమాని, నేనేమో NTR గారి అభిమాని.